METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట డీసీసీబీ బ్యాంక్ బ్రాంచ్ ద్వారా నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతులకు పదిహేడు కోట్ల అరవై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఐదు రైతు రుణమాఫీ ప్రతిపాదనలు పంపించమని, అందులో రెండు వేల మంది రైతులకు ఏడు లక్షల ఏడు కోట్ల యాభై లక్షల మంజూరయ్యి రైతు ఖాతాలో జమ చేసిన రుణాలు మంజూరు చేశామన్నారు బ్రాంచ్ మేనేజర్ కాసుల జయప్రకాష్. వారు మాట్లాడుతూ బ్రాంచ్ పరిధిలో నర్సంపేట, ఖానాపూర్, గురజాల ప్రాథమిక సహకార సంఘాలున్నాయన్నారు. ఇక అలాగే రైతులకు, మహిళలకు, విద్యార్థులకు పట్టణ పంట రుణాలు, విద్యా బంగారు, పీఎంజీవై, మార్టిగేజ్ హౌసింగ్ రుణాలు సకాలంలో అందించామన్నారు. ఇక అనంతరం ఫీల్డ్ ఆఫీసర్ శోభన్ మాట్లాడుతూ రుణాల కోసం బ్యాంకుకు వచ్చే లబ్ధిదారులకు అందుబాటులో ఉండి లోన్ ప్రక్రియ పూర్తి చేసి పదిహేను రోజులు రుణాలు అందిస్తామన్నారు.
నమస్కారం అండి. ఆ, METRO UDAYAM ప్రేక్షకులకు నా యొక్క ఆ, నమస్కారాలు. నా పేరు Jayaprakash, Warangal D C C bank Narsampet branch manager. నేను నేను వచ్చి ఒక వన్ మంత్ అవుతుంది ఇక్కడికి. యాక్చువల్గా ప్రజెంట్ ఏంటంటే ఆ, రైతు రుణమాఫీ ప్రోగ్రామ్ ఆ, నడుస్తుంది. దీనికి సంబంధించి మాకు ఒక మూడు సొసైటీలు ఉన్నాయండి. ఒకటి ఖానాపూర్, నర్సంపేట అండ్ గురిజాల. ఈ మూడు సొసైటీలకు గాను మేము పదిహేడు కోట్ల అరవై ఐదు లక్షలకి మేము క్లెయిమ్ చేయడం జరిగింది. దాంట్లో ఏడు కోట్ల యాభై లక్షలు వచ్చింది మాకు. ఆ, ఇది కూడా కస్టమర్స్కి అంటే రైతులకు మళ్ళా బట్వాడా చేయడం జరిగింది. దీంతోపాటు మేము ఆ, వివిధ రకాల ఇది క్రాప్ లోన్ సంబంధించి ఇన్ఫర్మేషన్. వీటితో పాటు బ్యాంకు నుండి డైరెక్ట్ లోన్స్ కూడా ఇస్తున్నాము. అంటే ఆ, ల్యాండ్ మార్టిగేజ్ చేసుకొని ఎకరానికి నాలుగు లక్షల చొప్పున లోన్లు ఇస్తున్నాము. ఎవరికైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటే పెట్టుబడి పర్పస్ అని అవసరం ఉంటే ఈ లోన్లు ఉప ఉపయోగకరంగా ఉంటుంది. ఆ, వీటితో పాటు గోల్డ్ లోన్స్ ఇస్తున్నాము. గోల్డ్ లోన్స్ చాలా ఆ, ఆ, తక్కువ ఇంట్రెస్ట్తోని అంటే ఏ- పది పాయింట్ ఆరు శాతంతో ఇస్తున్నాము. ఐదు వేలు పర్ గ్రామ్ రేట్ వచ్చేసి ఐదు వేల వరకు ఇస్తున్నాము. ఇది రైతుకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ, ఇంకొకటి ఏంటంటే ఎడ్యుకేషన్ లోన్స్ మామూలుగా వేరే బ్యాంకులు చూస్తే కమర్షియల్ ప్రాపర్టీస్ పెట్టుకొని ఇస్తున్నారు. కాకపోతే మా డిసిసి బ్యాంక్లో రూరల్ పీపుల్కి సపోర్ట్ చేయడం కోసము, అంటే వివిధ ఇతర దేశాలలో కానీ లేదంటే ప్రొఫెషనల్ స్టడీస్ చదవడం కోసము అగ్రికల్చర్ ల్యాండ్ను మేము మార్టిగేజ్ చేసుకొని ఇస్తున్నాము. అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే సరిపోతుంది వాళ్ళకు. ఆ, ఇతర దేశాల్లో కానీ ఇక్కడ కానీ ప్రొఫెషనల్ స్టడీస్ చేయడానికి ఎడ్యుకేషన్ లోన్స్ ఉపయోగపడుతుంది. చాలామంది మా వరంగ నర్సంపేట బ్రాంచ్ కింద అవైల్ చేయడం జరిగింది. ఆ, ఇంకా పిఎంజేజేబీవై, పిఎంఎస్బీవై అని ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయండి. అది ఏజ్ గ్రూప్ని బట్టి చాలా నామినల్ అమౌంట్స్ అమౌంట్స్ అని రెండు లక్షల వరకు ఒక ఒక వ్యక్తికి బీమా చేయడం జరుగుతుంది. అకౌంట్ ఉంటే సరిపోతుంది. అకౌంట్ ఉన్న వాళ్ళు ఈ ఇన్సూరెన్స్ను అవైల్ చేసుకునే అవకాశం ఉందండి. ఆ, దీంతోపాటు ఎల్టీ డైరెక్ట్ లోన్స్ ఇస్తున్నాము. అంటే హార్వెస్టర్స్ కానీ, లేదంటే ట్రాక్టర్స్ కానీ, డైరీ ఫామ్ కానీ, షీప్ లోన్ కానీ, ఇవి ల్యాండ్ ఎవరికైతే ఉందో మినిమం దానికి స- సరిపోయేంత ల్యాండ్ సెక్యూరిటీ మాకు ఇచ్చేది ఉంటే దానికి సంబంధించిన లోన్స్ అవైల్ చేసుకునే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ పిఎంజీపీ స్కీమ్లో కూడా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది సబ్సిడీ స్కీము. ఎలిజిబిలిటీ ఉన్న ఫార్మర్కి పిఎంజీపీ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ, బ్యాంకులో డిపాజిట్స్ ముఖ్యంగా ఆ, చాలా హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఇతర బ్యాంకులతో పోలిస్తే చాలా ఎక్కువ వడ్డీతోని, ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీతోని మేము ఒక స్కీమ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ, ఆ స్కీమ్లో ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఓన్లీ సంవత్సరానికే వడ్డీ ఇస్తున్నాము. దాంతోపాటు ఒకటి బల్క్ బల్క్ స్కీమ్ అని ఉంది. Eight point one rate of interest ఉంది. పది లక్షల వరకు డిపాజిట్ చేసుకునే అవకాశం ఉంది. ఈ ఆ, ఇతర బ్యాంకులతో పోలిస్తే మా దగ్గర సేవలు కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. ఆ, దయచేసి ఆ, కస్టమర్లు అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
డీసీసీ బ్యాంకులో నేను ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నా పేరు శోభన్. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడనే వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ రైతు రుణమాఫీల విషయంలో కానీ, ప్లస్ డైరెక్ట్ బ్యాంక్ నుంచి ఇచ్చే డైరెక్ట్ లోన్లో కానీ, డాక్యుమెంటేషన్ పరంగా లేకపోతే ఇతర విషయాలలో మనం మేము కొద్దిగా డాక్యుమెంటేషన్ చేసేట్లో ఫీల్డ్ ఆఫీసర్ కొద్దిగా పాత్ర కొద్దిగా కీలకంగా ఉంటుంది. రైతు రుణమాఫీ అయిన రైతులకు మేము లేటెస్ట్ ఒక పహాని తీసుకొని వాళ్ళకు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసి కానీ, ఎవరికైనా డైరెక్ట్ మార్గేజ్ లోన్స్ కానీ, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్ కానీ వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళకు మినిమం డాక్యుమెంటేషన్ తోటి మన దగ్గర ఫైల్ బిల్అప్ అయ్యి ఫైల్ శాంక్షన్ అయ్యి ఒక ఫిఫ్టీన్ డేస్లో మనం రైతులకు ఏదైతే అమౌంట్ శాంక్షన్ అయిందో వాటిని రిలీజ్ చేయడానికి ఇక్కడ టైం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా బ్యాంక్ నుంచి అంటే గత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వివిధ అంతకుముందుకున్న లోన్ల కన్నా ఇప్పుడు వివిధ రకాల లోన్లు బ్యాంక్ నుంచి, ముఖ్యంగా నర్సంపేట నుంచి మహిళా సంఘాల లోన్లు, పిఎంఈజీపీ లోన్ సబ్సిడీ కింద పిఎంఈజీపీ లోన్స్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ప్లస్ ఈ మార్టిగేజ్ లోన్స్, హౌసింగ్ లోన్స్ విలేజ్లలో ఉండే అగ్రికల్చర్ ఫ్యామిలీస్కు ఇలాంటి ఒక అగ్రికల్చర్ సెక్యూరిటీ పెట్టుకొని వాళ్ళకు మనము మా హౌసింగ్ ఇల్లు కట్టుకోవడానికి రుణం ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మన ఈ సర్వీస్ ఏరియాలో ఉన్నటువంటి ఖానాపూర్ కానీ, గురిజాల కానీ, నర్సంపేట కానీ కింద మనము మార్టిగేజ్ లోన్స్, ఇతర లోన్స్ రైతులకు ఎలాంటి విధంగా మన డీసీసీ బ్యాంక్ సహకరిస్తా అంటే వాళ్ళతోటి వాళ్ళకి కావాల్సిన రుణాలను మనం ఇచ్చుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది. సంవత్సరాల్లో డీసీసీ బ్యాంకు సేవలు అంటే మార్నేని రవీంద్ర మా డీసీసీ బ్యాంక్ అధ్యక్షులు గారు వచ్చిన తర్వాత ప్రోడక్ట్స్ అంటే బ్యాంక్ నుంచి ఇచ్చే ప్రోడక్ట్స్ చాలా, అంటే అంత ముందుకు రెండు మూడు ప్రోడక్ట్స్ తోటే బ్యాంక్ నడిచేది. తర్వాత ఏవైతే ఇప్పుడు మార్నేని రవీంద్రరావు గారు ఆ, మాకు చైర్మన్ అయిన కాంచి ఎస్హెచ్జి రుణాలు కొత్తగా ఇంట్రొడ్యూస్ జరిగింది. రెండు వేల ఇరవైలో ఎస్హెచ్జి రుణాలు ఈ బ్యాంక్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, పిఎంఈజీపీ లోన్స్ కానీ, ముఖ్యంగా హౌసింగ్ లోన్స్ కానీ మన మార్నేని రవీందర్ గారు ప్లస్ మా జిఎం ఉషా మేడం గారు, సిఓ వజీన్ సుల్తాన్ గారు వారి సహకారంతో ఇప్పటికీ ప్రతి ఒక్కరికి లోన్లు ఇవ్వడం జరుగుతుంది.